హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరికీ welcome చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్న. మీరు లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉంది వ్లాగ్. నేను మీకు ఒకటి కొత్తగా చూపించబోతున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను కొంతమందిని అడిగాను, ఎలా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి అని అడిగితే వాళ్ళు నాకు డైలీ వ్లాగ్ అని అన్నారు. నేను ట్రై చేస్తున్నాను. సో ఇది sunday రోజు జరిగింది. మా ఇంట్లో మార్నింగ్ ఇలా మేము రొయ్యలు తెచ్చుకున్నాము. రొయ్యలు ఇలా చేశాను చూడండి. రొయ్యల కోసం నేను ఆయిల్ పోసుకున్నాను. దాంట్లో తేజ్పత్తా ఇంకా షాజీరా వేసాను. ఇలా ఆనియన్స్ వేసుకున్నాను, మిర్చి గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఫస్ట్ రొయ్యలను మంచిగా కడుక్కొని దాంట్లో కొంచెం పసుపు నూనెతోని పెట్టుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో. దాని తర్వాతనే ఇప్పుడు ఆనియన్స్ మంచిగా వేగినాక రొయ్యలు వేసుకున్నాను. సో దాంట్లో నేను మళ్ళీ పసుపు వేసుకున్నాను. మంచిగా వేగినాక కారం వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్నాక మంచిగా ఇంకా మంచిగా వేగాలండి. వేగుతూనే అవి మంచిగా అవుతాయి. రొయ్యలు కొంచెం మీకు పెద్దగా అయినట్టు కనబడతాయి చూడండి. రొయ్యలు తర్వాత మంచిగా దాంట్లో ఒక్క టమాటా, 2 టమాటోస్ వేసుకోవచ్చు. నేను 1.5 టమాటో వేసుకున్న, చిన్నది 2 వేసుకున్నాను. సో దాని తర్వాత రొయ్యలు మంచిగా మగ్గినాక కస్తూరి మేతి ఇంకా దాంట్లో కొత్తిమీర వేసుకున్నాను. చూడొచ్చు, నేను టమాటా వేసినప్పుడు కొంచెం ఆ వాటర్ కూడా వేసుకున్నాను. సో దాంతో మంచి టమాటా మగ్గుతుంది. సో దాంతో రొయ్యలు కూడా మంచి మెత్తగా మగ్గుతూనే మీకు రొయ్యలు ఉడికినాయా లేవా తెలుస్తుంది. సో ఇలా అయితే నా కర్రీ పూర్తి అవుతుంది. చూసుకోవాలి రొయ్యలు మంచిగా మగ్గాయా రొయ్యల కర్రీ అవుతుంది.
ఇలా లేవా అని.
దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. రొయ్యల కర్రీకి కొంచెం సిమ్ పెట్టి మగ్గించుకోవాలి. ఉడికినాకనే దించాలి. ఇలా వేడివేడి అన్నంలో రొయ్యల కర్రీ వేసుకున్నాను. ఇది 2 డేస్ అయినా మీకు పాడు కాదు రొయ్యల కర్రీ, ఎందుకంటే చాలా బాగుంటుంది.
సెల్ఫ్.
Nana is in the winning shot. Amma should practice more. Oh no. Wow, amazing shots. I think Nana lose 1 point. Nana lose 2 points. Wow, what an amazing shot. But fault. Second time. Oh no, Nana lose the game. Wow, what an amazing.
Cheater. Oh. Who is the winner?
1 point.
Yes.
అచ్చా, 1 point అది.
1 point for Amma.
2 point.
2 points for Amma. 1 point for Nana.
ముందు జరు, ముందు చెట్టు వస్తుంది.
2 points for Nana. అరే నా అమ్మ, తొందరగా ప్లీజ్. 3 points for నానా. 6 అవర్స్గా ఇంకా లాస్ట్ 2 అవర్స్.
అవుట్.
Not out.
బయటికి పోయింది.
బయటకు వెళ్తా.
Not out. ఏ ఆడు, ఖరాబ్ అవుతుంది కదా మొత్తం.
ఏం కాదు, ఆడు ఆడు.
Why I am not winning?
ఆడు. నెక్స్ట్.
రోజు sunday రోజు ఈవినింగ్ మేము ఇలా బయటికి వచ్చాము. బయటికి ఎక్కడికి వచ్చాము, మీ లాస్ట్ వరకు చూడండి, చాలా అమేజింగ్ ఉంటుంది. park చాలా బాగుంది. అక్కడ ఇలా చెరువు దగ్గర చేశారు, చిన్న ట్యాంక్ బండ్ లాగా. లొకేషన్ చాలా బాగుండే. ఇలా సన్సెట్ ఇలా మంచిగా ఉంటుంది, మంచిగా ఉంది చాలా. ఇది మినీ ట్యాంక్ బండ్ మా ఊళ్ళో.
కానీ నా దగ్గరికి వెళ్తే బాగుంటుంది. అమ్మా, అమ్మా, ఫ్లవర్ తీసుకో.
ఇలా చూడండి, ఎంత బాగుంది కదా. ఈవినింగ్ టైంలో ఎన్ని మల్టీ కలర్స్ లాగా కనబడుతుంది. స్కై ఇంకా వాటర్ ఎంత బాగుంది నిజంగా. ఒక మిర్రర్ పెట్టినట్టు, స్కై కింద మిర్రర్ పెట్టినట్టు ఇలా ఉంది. చాలా బాగుంది.
స్లోలీ.
ఇలా వాక్ చేయడానికి పక్కన అట్లా వేరే రూట్, ఇట్లా రూట్ ఇచ్చారు. ఇంకా మధ్యలో రోడ్ ఇచ్చారు. ఇటు park చేశారు. చాలా బాగుంది. sunday sunday రావచ్చు కదా, మరి ఇట్లా ఎప్పుడు తీసుకురావు?
తీసుకురా, అందరు వస్తారు.
అదే.
అరే అరే, మీదికెక్కి హాయ్ చెప్పు.
ఈ డాగ్ చూడు.
ఆగు స్వప్న. అచ్చు, మీదికెక్కి హాయ్ చెప్పు. వాళ్ళు రివర్స్ ఎక్కుతున్నారు వాళ్ళు. హాయ్ చెప్పు. చూడండి, ఎవరైనా ఉన్నారా? పో పో ఇక పో.
కలర్స్ చూడండి, స్కై కలర్ ఎంత బాగుంది, సూపర్ ఉంది స్కై కలర్ ఈవినింగ్ టైంలో ఎంత బాగుంది. ఇలా అయితే మేము అక్కడ ఫొటోస్ దిగాము. ఇంకా చాలా వరకు టైం స్పెండ్ చేసాము. చాలా వరకు తెలిసిన వాళ్ళు కలిసారు అక్కడ. కలిసిన వాళ్ళతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా, చాలా పెద్దగా ఉంది చెరువు. ఆ చెరువు చుట్టూ ఇలా park లాగా చేశారు. నేను ఇది ఫస్ట్ టైం వచ్చుడు. మా ఊర్లోనే ఉన్నది కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వచ్చాను. వీళ్ళిద్దరు వెళ్తూ ఉంటారు, అక్షజును వాళ్ళ నాన్న. నేనే ఫస్ట్ టైం వచ్చాను. కానీ బాగుంది. వీడియోకి లైక్ కొట్టండి. లైక్ కొడితే నాకు తెలుస్తుంది ఎంతమంది చూసారని. మీరు కూడా డైలీ వ్లాగ్ చూడాలనుకుంటున్నారా? సో ఇలా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.